అబ్దాన్ ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి. అబ్దోన్ హిల్లెల్ కుమారుడని మరియు అతను ఎఫ్రాయింలోని పిరాథోన్ నగరానికి చెందినవాడని బైబిల్ పేర్కొంది. యోసేపు కుమారుడైన ఎఫ్రాయిము నుండి వచ్చిన ప్రజలు ఎఫ్రాయిమీయులుగా మారారు. జెబూలూనీయుడైన ఏలోను చనిపోయిన తరువాత అబ్దోను ఇశ్రాయేలీయులకు అధిపతియాయెను. అతడు ఎనిమిదేండ్లు ఇశ్రాయేలీయులకు అధిపతిగా నుండెను. అతనికి నలువది మంది కుమారులును ముప్పది మంది మనుమళ్ళు ఉండిరి. వారు డెబ్బది గాడిద పిల్లల నెక్కి తిరుగువారు. న్యాయాధిపతులు పన్నెండవ అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేనవ వచనాలు. అతని పాలనలో ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయలేదు. అతను పదకొండు వందల ముప్పైలో చెందినవాడు. పిరాతోనీయుడైన హిల్లేలు కుమారుడగు అబ్దోను చనిపోయి ఎఫ్రాయిము దేశమందలి అమాలేకీయుల మన్యములోనున్న పిరాతోనులో పాతిపెట్టబడెను. అబ్దోన్ మరణించిన కొద్ది కాలానికే ఇశ్రాయేలు ప్రజలు మరోసారి దేవునికి వ్యతిరేకంగా మారారు. అంటే అతని పాలనలో అబ్దోన్ ప్రజలపై బలమైన ప్రభావం చూపి ఉండాలి. అతను జ్ఞానవంతుడు మరియు ధనవంతుడు అయి ఉండాలి. అతని పాలన దేవుణ్ణి నిరాశపరిచిందని లేఖనాల్లో ఏదీ సూచించలేదు. అతను పెద్ద కుటుంబం నుండి వచ్చాడు. మునుపటి న్యాయాధిపతులు కొందరు పెద్ద కుటుంబాలను కలిగినవారు ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.